విధి నిర్వహణలో ఉన్న విలేఖరుపై సిబ్బంది దాడిని ఖండించిన ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ అండ్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీవారు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కు పలు డిమాండ్స్ వినతి పత్రాన్ని అందజేశారు ప్రభుత్వానికి ప్రజలకు వారాధిగా పనిచేసే విలేకరులపై దాడులు అరికట్టాలని వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు జిల్లా కలెక్టర్ ను కలిసిన వారిలో ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ అండ్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ జిల్లా కమిటీ అధ్యక్షులు సకిలే రత్నజ్యోతి కార్యదర్శి ఎంవి సూర్జం సభ్యులుగా జంగా రవి కమిడి శ్రీనివాసరావు ఏల శ్రీడు తదితరులు ఉన్నారు ఎస్సీఎస్టీ జర్నలిస్ట్స్ అండ్ వానర్స్ అసోసియేషన్ కమిటీలో మేము సెక్రటరీగా ఉన్నాం మరి ఇటీవల విజయవాడ నడుబడిలో ప్రభుత్వం కొత్తగా నిర్మించినటువంటి జనరల్ హాస్పిటల్లో మరి కవరేజ్కి వెళ్ళినటువంటి పీతల అప్పాజీ అనే మరి రాష్ట్ర నాయకులు జర్నలిస్ట్ యూనియన్కి మరి ఆయనపైన అమానుషంగా దాడి చేయడం సెల్ ఫోన్లు లాక్కోవడం జరిగింది మరి ఇది చాలా హేయమైన సరిగా మేము భావిస్తూ ఈ ఘటనని ఖండిస్తున్నాం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ ఆయా సంఘాలు జర్నలిస్ట్ యూనియన్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ రోజున డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ మా కోనసీమ జిల్లా కమిటీ తరఫున మరి అధ్యక్షులు వారు మా తరఫున మా అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి ఇలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న మరి విలేకరుల పైన మరి దాడులు జరగడం చాలా అమానుషం మరియు దాడులని ప్రభుత్వం మరి ఖండించి వీళ్ళకి రక్షణ కల్పించవలసిగా కోరుచున్నాం నా పేరు సకిలే రత్నజ్యోతి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్సీ ఎస్టీ వానర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుల్ని మొన్న జరిగిన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటన ఒక విలేకరి వెళ్ళి అక్కడ చిత్ర సమయంలో అక్కడ సెక్యూరిటీ గార్డు వచ్చి ఫోన్ లాక్కొని అతనిపై దౌర్జన్యంగా కొట్టడం చాలా ఒకటే అనవోషం దీనికి ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులపై జరుగుతున్న దాడులు అరికట్టాలని అలాగే అధికారులు అవ్వచ్చు రాజకీయ నాయకులు అవ్వచ్చు వీళ్ళు కూడా తెలుసుకుని విలేకరు అనేది రాయని పగలు కష్టపడి ప్రజల సమస్యలను తెలుసుకుని అతను ఈ విధంగా చేస్తుంటే వాళ్ళ మీద వీళ్ళు దాడి చేయడం చాలా దారుణమని